V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అన్ని సూపర్ హిట్ మూవీస్లో మీరు యాక్ట్ చేశారు, సూపర్ కలెక్షన్స్ ఇవన్నీ వచ్చాయి. బట్ ఇప్పుడు ఏంటంటే blockbuster, pan India, pan world, Oscar రేంజ్కి వెళ్ళినటువంటి ఇవన్నీ సినిమాలు చూసినప్పుడు అలాంటి సినిమాలో నాకు క్యారెక్టర్ ఉంటే బాగుండేదే, ఈ సినిమాలో నేను అమ్మనయ్యి ఉంటే బాగుండేదే, మిస్ చేసుకున్నానా, అరే ఉంటే క్రియేట్ చేసి ఉంటే బాగుండేది, అలా ఏమన్నా అనిపించినాయి లేదా అసలు?
ఇప్పుడు అనిపించట్లేదు, 100% అనిపించట్లేదు. మనం చేస్తాం కదా, పాత వాళ్ళని చూసేటప్పుడు కనిపిస్తుంది, ఒక జయసుధ గారిని చూసేటప్పుడు కనిపిస్తుంది, జయప్రద గారిని చూస్తే అనిపిస్తుంది,
ఓకే. <laughs> ఓకే.
సావిత్రి గారిని చూసేటప్పుడు అనిపిస్తుంది, సుచేత గారిని చూసేటప్పుడు అనిపిస్తుంది.
ఇప్పుడు అస్సలు లేదు.
200% కూడా అనిపించదు. 100% కాదు, 200% చెప్తాను. I'm not.
Yeah.
నాకు ఇంతకంటే మంచి క్యారెక్టర్స్ నేను చేశాను. ఆమె చెప్పుకోవచ్చు, మన్మధుడు చెప్పుకోవచ్చు, నువ్వు లేక నేను అలాంటి క్యారెక్టర్ నేను చేసిన తర్వాత గ్యాంగ్ లీడర్ చేశాను. అలాంటప్పుడు నేను ఎందుకు ఇప్పుడు ఉన్నది నేను కంపేర్ చేసుకోవడం? వీళ్ళెవరు నాకు పోటీ కూడా కాదు. వాళ్ళ ఏజ్, వాళ్ళ క్యారెక్టర్ ఇప్పుడు ఉన్నది అంతే. సుధా ఫుల్ ఫ్లెడ్జ్గా క్యారెక్టర్స్ చేశాను. నా కోసం అని కొన్ని క్యారెక్టర్స్ ఇచ్చే డైరెక్టర్స్తో వర్క్ చేశాను. అలాంటప్పుడు నేను వీళ్ళందరినీ ఎవరిని పోటీ కాదు, రాలేరు. పోటీ పోటీ సుధా అంటే సుధాకు మాత్రమే పోటీ, ఎవరు
No one can replace her. <laughs> అంతే, ఆల్టర్నేటివ్ రీప్లేస్మెంట్లు అసలు ఏమీ లేవు ఇంకా. సుధా లేరా, ఓకేలే అని వెయిట్ చేస్తూ ఉంటారా?
చెయ్యాలి. కానీ
అంతే. సీనియర్ ఎన్టీఆర్ గారితో చేశారు, జూనియర్ ఎన్టీఆర్ గారితో కూడా చేశారు. ఆ మెమరీస్ అనేవి ఎలా ఉంటాయి అసలు?
ఆ ఫ్యామిలీలో అందరితోనూ వర్క్ చేశాను.
<laughs> బాలకృష్ణ గారితో చేశారు.
అంటే ఇది ఏంటంటే అక్కడ సీనియర్ లేదు, జూనియర్ లేదు, అందరితోనూ వర్క్ చేస్తాం అన్నది అక్కడ.
అలా ఫ్యామిలీ అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారి ఫ్యామిలీతో చేశారు, చిరంజీవి గారి ఫ్యామిలీతో చేశారు, అండ్ నాగార్జున గారి ఫ్యామిలీతో చేశారు. ఇలా ఫ్యామిలీలు ఫ్యామిలీ జనరేషన్లు జనరేషన్.
లక్కీగా ఇప్పుడు కొంచెం తగ్గింది కాబట్టి, లేకపోతే ఇప్పుడు కూడా అంటే మనకి రోజు బిర్యానీ పెడితే బోర్ కొడుతుంది కదా, అందుకే సుధా కాకుండా ఇంకో వాళ్ళు తీసుకొచ్చి పెడదాం కొన్నాళ్ళకి చూద్దాం. అదే 2 రోజులు బిర్యానీ తిందాం, మూడో రోజు ఆటోమేటిక్గా పెసరట్టుకు వెళ్తాం, మూడో రోజు ఉప్మాకి, నాలుగో రోజు ఉప్మాకి వెళ్దాం, 2 రోజులు పెసరట్టు అయిపోయింది. అలాగే ఇది కూడా
ఓకే, కొన్ని చేంజెస్ ఉంటాయి అన్అవాయిడబుల్గా.
ఉండాలి. అంటే నిన్న కట్టుకున్న శారీ మళ్ళీ ఇవాళ కట్టలేము, అదే కలర్ శారీ కట్టలేము.
అవును.
మనకే అనిపిస్తుంది ఇదే కలర్ రేపు కూడా కడితే, నిన్ననే కదా కట్టాం మళ్ళీ ఇదే కలర్ ఎందుకు మనకే అనిపించేటప్పుడు మన చూసేవాళ్ళకి ఎలా ఉంటుంది?
సో ఇంత మెచ్యూర్డ్ సైకలాజికల్గా కావచ్చు, ఫిజికల్గా, ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా సెట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆఫర్స్ వచ్చినా రాకపోయినా, నష్టాలు వచ్చినా అలాగే తీసుకోవాలి. మీరు సంపాదించిన ఆస్తి పోయినప్పుడు తీసుకోవాలి. ఫ్యామిలీ మెంబర్స్ కాదు, బయటి వాళ్ళందరూ మళ్ళీ మిమ్మల్ని అమ్మ అంటూ వచ్చినప్పుడు అలాగే తీసుకోవాలి. కొంతమంది దూరం అయిపోయారు, బోల్డంతమంది దగ్గరకు వచ్చారు. మిమ్మల్ని మీరు స్టేబుల్ చేసుకోవాలి.
ఒక్కటి ప్లస్ అనేది ఎలా ఉంది? ఇది ఒకటే ప్లస్. ఇలాగ వస్తేనే, రెండు కలిస్తేనే ప్లస్. నష్టమైనా లాభమైనా అంతే. అదే కదా లైఫ్.
ఒకటి వస్తుంది, ఒకటి పోతుంది, అంతే ఇంకా.
అంతే లైఫ్. ఆకలి అనేది ఉంటుంది, అన్నం ఉంది, అన్నం తిన్న తర్వాత ఆకలి పోయింది కదా, రెండు లింకే కదా. రాత్రి అయినా వస్తుంది, పగలు వస్తుంది, రెండు దేవుడు ఇచ్చేటప్పుడు ఎందుకు మనం తీసుకోలేము?
<laughs>
అంతే. సంపాదించేటప్పుడు హ్యాపీగా ఉంది, పోయేటప్పుడు మాత్రం ఎందుకు బాధపడాలి? సంతోషంగా తీసుకున్నాను కదా, కోట్లు తీసుకున్నప్పుడు సంతోషంగా ఉంది. అదే కోటి రూపాయలు పోతే ఎందుకు బాధపడాలి? పోతే పోనీ.